కేసీఆర్ గారి నాయకత్వం, గండ్ర వెంకటరమణారెడ్డి గారి నాయకత్వం, జై తెలంగాణ.
బోనస్ కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పర్ ఎకరాకి ఇస్తాం. ప్యాడీ ప్యాడీ కానివ్వండి, ఇతర పంటలు ఏదున్నా కూడా మొక్కజొన్న అన్నిటికీ ఐదు వందల రూపాయలు, ఎందుకంటే గవర్నమెంట్ ఇస్తామని అని ఉన్నారు కాబట్టి దాన్ని కూడా చేయాలని.
కొంచెం వెనక రా ప్లీజ్. నా కెమెరాస్ కెమెరాస్ వెనక రండి. సెల్.
గతంలో చూసిన మే జూన్ నెలలో ఏప్రిల్లో కూడా ఎక్కడ చూసినా కూడా జలకళ నిండుగా కనిపించేది. ఇవాళ మీ అంద మనందరికీ తెలుసు, కాళేశ్వరం ప్రాజెక్టు కట్టినటువంటి కేసీఆర్ గారిని మరి వాళ్ళ కాళేశ్వరంలో ఒక ఇల్లు కట్టుకుంటే మరి కొంత జరుగుతాయి కొన్ని తప్పిదాలు. ఇవాళ మూడు పిల్లర్లు కూలిపోయినంత మాత్రాన అక్కడ ఏదో జరిగిపోయింది, ఏదో అయిపోయింది, అసలు ప్రాజెక్టే పనికిరాదు మరి అనే విధంగా చూపించాలి కేసీఆర్ గారిని, మరి బదనాం చేయాలి, ఇవాళ కేసీఆర్ గారు చిహ్నం లేకుండా చేయాలని చూసినటువంటి మరి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళకి మేము ఇవాళ బీఆర్ఎస్ పార్టీ పక్షాన తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ ఆ మూడు పిల్లర్లు బాగు చేసుకొని మళ్ళీ నడిపించుకోవచ్చు. కానీ ఇవాళ మీరు దురాలోచనతోని ఇవాళ నీళ్ళు ఇవ్వకుండా ఉన్నటువంటి నీళ్ళన్నింటినీ కూడా కిందికి పంపించి, మరి ఇవాళ అన్నారంలో ఉన్నటువంటి నీళ్ళను కూడా కిందికి పంపించి మీరు ఏదో చేయాలని చూసిండ్రు. కానీ ఇవాళ మరి ఏం జరిగిందో మనం నిన్న మొన్న చూస్తూ ఉన్నాం. కేసీఆర్ గారు వచ్చిన తర్వాత మరి వాళ్ళ అదే మోటార్లను విడుదల చేసి వాళ్ళ నీళ్ళను కూడా ఇస్తున్నటువంటి సంఘటనలు ఇవాళ కరీంనగర్లో చూసినాం, మరి అక్కడ అంతటా కూడా చూస్తూ ఉన్నాం. కాబట్టి ఒకటే చెప్తా ఉన్నాం, ఇవాళ మీరందరూ మరి కాంగ్రెస్ పార్టీ తరఫున మీరందరూ కూడా.